भारत माता की भारत माता की जय पुंगो के कमलम पुंगो गोष्ट के कमलम पुंगो गोष्ट के जय हो रामचंद्र राव का नेतृत्व किशन रेड्डी का नेतृत्व भारत माता की जय గతంలో కూడా ఈ రోడ్ల మీద ఉద్యమాలు చేసినప్పుడు వీటిని పెట్టినాం దూ దాములు పెట్టినాం కానీ లోపలికి ఎప్పుడు పోలే బస్తీ నెలకి ఎప్పుడు పోలే ఏ రోజు అవుతుంది ఇక్కడ వచ్చి మేము ఏడు రోజులుగా ప్రతి బస్తీలో ప్రతి కల్లిలో ప్రతి ఇంటికి పోయినప్పుడు వాళ్ళు చెప్తున్న మాటలు వాళ్ళు అనుభవిస్తున్న జీవితం వాళ్ళ కష్టాలు చూస్తూ ఉంటే పేరుకు మాత్రమే జూబ్లీ కానీ లోపల మాత్రం పైన పఠారం పైన పటారం ఇప్పుడు నడుచుకుంటూ వస్తా అంటే ఒక ఇక్కడనే మునికాలం మీద ఒక చిన్న ఉంది అలకలి కప్పు కవుతుంది వాసన ఇవాళ మీరు మంచిగా ఆలోచించామని కోరుతున్నా నేను పేదల్లోనే కావచ్చు మనం కానీ మంచిందో తినో ఆలోచించగలిగే శక్తిమంతులు మనం ఎన్నికలు వచ్చినప్పుడు ఆ జెండా ఈ జెండా పట్టుకొని వాళ్లకు వీళ్ళకు చేకుంటున్నట్లు మనం ఎన్నికలు జరిగినప్పుడు మన వాడు ఎవడో మంది వాడు ఎవడో మన కోసం మాట్లాడేవాడు ఎవడో మన కోసం చేతలు చేసేవాడు ఎవడో ఆలోచన చేయకపోతే ఆగమైపోతామనే విషయం మీరు మర్చిపోకండి ఇవాళ నేను చూస్తున్నా గత ఏడు రోజులుగా ఒకరిని ఒకడు విమర్శించుకోవడం తప్ప ప్రజలకు ఏం చేస్తామో చెప్పగలిగే తమ్ము ఈ పార్టీలో లేదని విషయం మర్చిపోకండి నేను అడుగుతా ఉన్నా ఇక్కడ పదేళ్ళు పాలించింది టీఆర్ఎస్ పార్టీ నేను కూడా ఉన్నా అన్న మంత్రులు మంత్రి మంత్రివర్గంలో కానీ ఇక్కడ చూస్తూ ఉంటే గతుకుల రోడ్లు మంత్రిలు చక్కగా లేవు రోడ్లు చక్కగా లేవు కంపు వాసన అరవై గజాల ఇళ్లలో డెబ్బై గంటల ఇళ్లలో ఇదే జీవితం తప్ప సొంత ఇల్లు లేకపోతే ఐదు వేలకు పదివేలకు సింగిల్ బెడ్రూమ్లలో జీవనం కొనసాగించవు ఎవరు ఏళ్ళిదాం నలభై ఏళ్ళిద్దాం మన కన్న కట్టలు బట్టి కనిపించిన హైదరాబాద్ లో తామని చెప్పి పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళే ఇక్కడ అరవై శాతం డెబ్బై శాతం వాళ్ళ బస్తీలలో ఉండరు నలుగుళ్లలో పనిచేసుకునే వాళ్ళు కావచ్చు పనుల షాపులలో పనిచేసే వాళ్ళు కావచ్చు పనులు అమ్ముకునే వాళ్ళు కావచ్చు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు లేదా వాచ్మెన్గా పనిచేసే వాళ్ళు కావచ్చు కంపెనీలో పనిచేసే వాళ్ళు కావచ్చు ఏ పూటకు ఆ పూట తప్ప గొప్పగా జీవనం కొనసాగించినటువంటి బస్తీలలో మాకే మీరు ఆలోచించమని చెప్పుకుంటా ఉన్నాం ఆనాడు పాలించిన పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఏమిచ్చింది మనకు రెండు సంవత్సరాలు దాదాపు దగ్గర పడతా ఉంది రేవంత్ రెడ్డి ఇవాళ ఎక్కడ పడి తానే స్వయంగా ప్రజల సంఖ్యలో మీటింగ్ పెడతా ఉన్నాడు మాట్లాడుతూ ఉన్నాడు మీరు అడిగిన ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ నాయకుడిని మాకు ఇస్తా కదా ఎన్నికల ముందు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి పేద ఆడపిడకి ఇచ్చిన వాంసడు అడుగుతున్నారా మీరు ఇవాళ ఆటో డ్రైవర్లు మేము బస్సు ప్రయాణంలో మహిళలకి ఉచిత దానికి వ్యతిరేకం కాదు భారతీయ జనతా పార్టీ కానీ ఆటోలు నడుపుకొని బతికే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఉపాధి దెబ్బ తగలకుండా కమిటీ వేసి నెలకు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తా అన్న మాట నిలుపుకున్నా లేదా జూబ్లీ ఎన్నికల సందర్భంగా ఎవరైనా అడుగుతుండాలని చెప్పా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కానీ ప్రతి మహిళకు రెండు వేల వేల రూపాయలు రాలేదు పెన్షన్ వేస్తా అని చెప్పిండు మనసుంటే మార్గం ఉండదని చెప్పిండు నా కేసీఆర్ ఎంపిక మేమిస్తామని చెప్పిండు ఏ ఇంటికైనా నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చిందా మీరు అడగమని చెప్పి మా ఆడబిడ్డలు అడుగుతా ఉన్నాం ఇవాళ ఆరు వేల రూపాయలు ఇస్తారని చెప్పిండు ఆరు వేల రూపాయలు లేదు ఇవాళ చివరికి మన పిల్లలు మన దుఃఖం మన బాధ మన పిల్లలకు రావద్దని చెప్పి ఉంది కార్యదర్శన చేసి మన పిల్లల్ని ఇంజనీరింగ్ చదివిస్తా ఉన్నాం మన పిల్లల్ని పిల్లలు చదివిస్తూ ఉన్నాం మన పిల్లల్ని డాక్టర్ చదివిస్తూ ఉన్నాం కానీ ఆ పేద పిల్లలు చదువుకునే కాలేజీలలో ఫీజు ఇస్తున్నారా ఫీజ్ రెండు సంవత్సరాలు ఇవాళ సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయింది ఇంజనీరింగ్ కాలేజ్ లో విద్యార్థి ఇవాళ పాస్ అయ్యి బయటికి పోవాలి సర్టిఫికేట్ తీసుకొని బయట దేశానికి పోవాలన్నా సర్టిఫికెట్ తీసుకొని ఉద్యోగానికి పోవాలంటే సర్టిఫికేట్ లేదు ఉన్నవాళ్ళు అంటే తీసుకచ్చుకుంటున్నారు కానీ నా పేద కూడవేలు అమ్ముకునే తల్లి నా పేద నిషా తప్పు నా ఆటలు అడుగునే తండ్రి ఎక్కడ తెచ్చిందా నాలుగు లక్షల రూపాయలు తెలిసి మీరు అడుగుతున్నారు ఎక్కడ ఇవాళ కాలేజ్ మంది పెట్టిండు మన పిల్లలు చదివే కాలేజ్ మంది పెడితే ఎన్నికలు చెప్పి రేపు మాప అని చెప్తా ఉన్నారు దాని గురించి ఎవరు చర్చ పెడతారు ఇక్కడ మన పిల్లలకి నిరుద్యోగ పిల్లలకి ఉద్యోగం వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు నెల ఇస్తా అని చెప్పిండ్రు ఉన్నారు డిగ్రీ చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు ఇచ్చిండా మనకు చెప్పుకుంటా పోతే గదాని గురించి చర్చ జరగాలి ఎవడు చెప్తలేడు ఈ మనుషులు వాసన నుంచి బయటపడేస్తామని ఎవడు చెప్తలేను మీకు ఉపాధి కల్పిస్తామని ఎవడు చెప్తలేడు మీకు నల్లని ఇస్తామని ఎవరు చెప్తలేడు నీ ఇల్లు కట్టుకోవడానికి ఇంత చాకిస్తా అని చెప్పి ఎవడు చెప్తలేడు నీకు మంచి ఇల్లు కట్టిస్తా అని చెప్పి మాత్రం ఎవడు చెప్తలేడు కానీ నాకే కోటేయి నా కోటే ఇవాళ బస్టాండ్ ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున మంచి మళ్ళొకడు పదిహేను వందలు వెయ్యి రూపాయలు చొప్పున వాళ్ళు పంచుతున్నాట ఎవడి అబ్బా కాదు ఆలోచించుకోండి ఇవి ఎవరు అవసరము కాదు నీ హైదరాబాదులో ఆనాడి భూములలో పేదల కోసం గుడిసెలు అయితే మనం కట్టుకున్నాము వాజ్పేయి నగర్ దత్తాత్రేయ నగర్ ఇవాళ అనేక రకాల వెలిసినాయి ఆనాడు పేదలకు గుడిసెల కోసం ఇల్లు ఇచ్చిన పార్టీ ఇళ్ళ కోసం కొట్టా పార్టీ కానీ ఇవాళ ఏం చేస్తున్నారు హైట్రా హై చేసింది హైట్రాల్లో చెట్లల్లో గుడిసెలు వేసుకొని ఇరవై ఏళ్ళుగా ఏళ్ళు ఏళ్ళుగా ఉన్న వాళ్ళని చెడు పక్కబడితే ఉన్నవాళ్ళని నా మూసిన పక్కబట్టి కప్పు వాసన వచ్చినా తిక్కులేక అరవై గజాలలో ఇల్లు కట్టుకున్న వాళ్ళని హైడ్రా గుడిసెలు కూలి

మూసినది పక్క పండుగ గుడిసెల కూర్చి పెద్ద విధంగా కొట్టాడింది భారతీయ జనతా పార్టీ నా కాదు రామారాంలో నలభై ఏళ్ళ క్రితం నా ఉద్దల జాతి కంకణ చేసి గుడిసెలు గుడిసెలేసుకుంటే ఆ గుడిసెలు కూర్చేసింది ఆ పిల్లల ఆ పిల్లలకు తాగడి లేక బోర్లు పీకేసింది కరెంటు తీసేసింది చిన్న పిల్లలు వేసుకొని వాళ్ళు పిక్కు బిక్కు మంట పడితే ఎవడు వాళ్ళ పక్షాన పోలే మళ్ళీ వాళ్ళ పక్షాన పోయింది భారతీయ జనతా పార్టీ మాత్రమే నానటువంటి మాత్రమే చెప్పాలి చేస్తున్నాం బిఆర్ఎస్ పార్టీకి మొగలు లేదు ఊసి ప్రక్షణ మొదలుపెట్టింది వాళ్ళే కాబట్టి పేదవాళ్ళకు గుర్చలే గుర్చలు కూడబడింది వాళ్ళే కాబట్టి పేదవాళ్ళకు కొంచెం జాగ్రత్త చేయకుండా డబ్బులు పెట్టుకున్న మోసం చేసిన వాళ్ళే కాబట్టి ఇలా వాడు వాడి వాడు వీడు పుట్టాడు కాబట్టి ఇవాళ నేను మీకు హామీ ఇస్తా ఉన్నాం కేంద్రంలో నడిచిన మోడీ గారు ఇవాళ వారి గురించి నేను చెప్పాల్సిన లేదు ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే ఈ దేశంలో ప్రజలు స్వేచ్ఛగా జీవించాలంటే ఈ దేశం ప్రతిష్ట ఈ దేశ గొప్పతనం ప్రపంచ వేదికల మీద ఇవాళ ఆనాడు భారత్ ఏంటిది ఇవాళ భారత తెలియాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ భారత్ ఎట్లా ముందుకు పోతా ఉందో మనం చూస్తూ ఉంటాం ఇవాళ మనం చూసినాం ప్రజలు అంటా ఉన్నారు బిడ్డ వాళ్ళు పదేళ్ళు చూసినాం వాళ్ళని పదేళ్ళు చూసినాం వీళ్ళని రెండేళ్ళు చూస్తున్నాం కానీ మా బతుకులు మారాలంటే మా మురికి బతుకులు పోవాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే ఓటేయాలని చెప్పారు అడుగుతా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇవాళ బిఆర్ఎస్ పార్టీ నమ్మి పక్షాన పేపర్ స్టేట్మెంట్ తప్ప పేపర్ స్టేట్మెంట్ తప్ప కొట్లాడతలేదు ఇవాళ మాకు కావాల్సింది ఈ ఆరు గ్యారెంటీల మీద అరవై ఆరు హామీల మీద ఇవాళ ప్రభుత్వంతో కొట్కడాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే కొట్కడగలదు బరికియ్యగలదు కళ్ళ పట్టి పడగలదు కాబట్టి వీళ్ళు అంటారు వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే ఆ ప్రభుత్వం పడిపోయే ఆస్కారం లేదు బిఆర్ఎస్ పార్టీ ఓడిపోతే ఇవాళ ఇప్పుడు ఏముందో ఇంకోటి పెరిగో తప్ప లేదు కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే హైదర కొట్లాడుతుంది భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే పేదల ఇళ్ళ త్యాగల కోసం కొట్లాడుతుంది భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే నీ పెన్షన్ కోసం కొట్లాడుతుంది భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే నీ పిల్లల ఫీ రియంబర్స్మెంట్ కొట్లాడుతుంది భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే ఇవాళ నీ పిల్లలకి నీ నిరుద్యోగ గుర్తుకుంచి కొట్లాడుతుంది కాబట్టి ఇవాళ పేద ప్రజల అనేక మంది మాటలు విన్నాం కానీ కాలంలో మీకు హావ ఇస్తున్నాం మీరు పార్టీ ఎంత పార్టీ గెలిపించండి రాబోయే రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ కట్ట మీద ఎగిన జెండా కాశా జెండా మాత్రమే గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే కాబట్టి దానికి నెల మండల నుంచి ఎన్నికలలో నలభై ఎనిమిది స్థానాలు గెలిపించదు నలభై ఎనిమిది స్థానాలు కల్పించింది మీరు రాబోయే ఎన్నికల్లో పార్టీ మీరు ఆలోచన చేయండి వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు వీళ్ళు చెప్తారు వాళ్ళు చెప్తారు కాదు మనకెవరు మనకెవరు అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నారు తప్ప ఇవాళ తీసుకోండి ఎవడి అప్ప సొమ్ము కాదు ఎవడి జాగీర్ కాదు అక్రమంగా హైదరాబాద్ నగరంలో వేల వేల ఎకరాల భూములు అమ్ముతే వేల కోట్ల రూపాయలు సంపాదించి మన ఓటుకు ఐదు వేల రూపాయలు ఇస్తుండొచ్చు పదివేల రూపాయలు ఇస్తుండొచ్చు హుజురాబాద్ వేసిండు ఓటుకు ఆరు వేల రూపాయలు చప్పులు కానీ మాకు ఆరు వేలు కాదయా ఆత్మగౌరవే ముఖ్యమని చెప్పి నన్ను గెలిపించి పంపించిన నన్ను గెలిపించిన ఇవాళ కూడా కావచ్చు కాక ఆకలితో అనుమతించు కాక కానీ ఆత్మ మాత్రం తక్కువ లేదు మా ఆత్మగౌరవాన్ని ఐదు వేల రూపాయలకో పదివేల రూపాయలకో అమ్ముకునే అంత నీచలకు కాలేయా ధర్మం న్యాయం ప్రయాస్వామ్యం మా కోసం కొట్టాడే బిడ్డలు కావాలి కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి తీసుకునేటువంటి తీసుకోండి తీసుకునేటువంటి తీసుకోండి కానీ వేసుకునేది మాత్రం నీ ఓటు నీ కోసం తీసుకో నీ కోసం ఓటు వేసుకో నీ ఆత్మగౌరవం ఓటు వేసుకోండి చెప్పి విజ్ఞప్తి చేస్తూ నేను ఏ రోజుగా తిరుగుతా ఉన్నా ఎంత తాజుందో ఇక్కడ కులంతో మతంతో సంబంధం లేదు ఇక్కడ ఉన్న సంబంధం వల్ల పేదరికతో సంబంధం ఉంది కన్నులతో సంబంధం ఉంది ఆకలి సంబంధం ఉంది ఆదాంతో సంబంధం ఉన్నది చూసే తప్ప ఇక్కడ నేను పెళ్ళి చెబుతున్నప్పుడు ఎక్కడ కూడా అందరు కలిసి కట్టుకొచ్చి బిడ్డ వాళ్ళు ఏ మతమైనా కావచ్చు బిడ్డ నాకు నీళ్ళు తల్లి వాళ్ళని చెప్పిండ్రు బిడ్డ నాకు మురికి కలవలే అని చెప్పిండ్రు నాకు రోడ్డు మంచిదని చెప్పిండ్రు కాబట్టి ఇవాళ పేదవాళ్ళు ఎక్కడున్నా పేదవాళ్ళే పేదవాళ్ళు ఎవరైనా పేదవాళ్ళే కాబట్టి పేదవాళ్ళ కోసం ఉండే పార్టీ పేదవాళ్ళ కోసం కొట్టడే పార్టీ మనం చేస్తూ భారత మతానికి